డొనాల్డ్ ట్రంప్ అక్రమ వలసదారులను లక్ష్యంగా చేసుకున్నారు. దీంతో అమెరికా చరిత్రలోనే అతిపెద్ద అక్రమ వలసదారుల బహిష్కరణ ఆపరేషన్ కొనసాగుతుంది. అక్రమంగా ఉంటున్న వారిని గుర్తించి అధికారులు ఆయా దేశాలకు ప్రత్యేక విమానాల్లో పంపిస్తున్నారు. తాజాగా భారత్కు చెందిన అక్రమ వలసదారులతో కూడిన మిలిటరీ విమానం భారత్కు చేరుకుంది. ఆ విమానంలో భారత్కు తిరిగి వచ్చిన వలసదారుల్లో ఎవరెవరున్నారన్న విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు అమృత్సర్లోని గురు రామ్దాస్ జీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో వలసదారులతో వచ్చిన అమెరికా విమానం ల్యాండ్ అయిన విషయం తెలిసిందే. విమానంలో మొత్తం రెండు వందల ఐదు మంది భారతీయులను అమెరికా నుంచి పంపించి వేశారని ప్రచారం జరిగింది. అయితే విమానంలో నూట నాలుగు మంది భారతీయులే ఉన్నారు. నలభై ఐదు మంది దాకా అమెరికా అధికారులు కాగా పదకొండు మంది విమాన సిబ్బంది ఉన్నారు. అయితే నూట నాలుగు మంది భారతీయుల్లో మొదటి స్థానంలో గుజరాత్, హర్యానాకు చెందిన వారు ఎక్కువగా ఉండగా తర్వాత స్థానంలో పంజాబ్కు చెందిన వారు ఉన్నారు. అక్రమ వలసదారులపై అమెరికా అనుసరిస్తున్న విధానాల పట్ల ఇప్పటికే ఇండియా తన స్పందనను తెలిపింది. అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని, ఈ అంశం అనేక నేరాలతో ముడిపడి ఉందని పేర్కొంది. వీసా గడువు ముగిసినా లేదా సరైన దస్త్రాలు లేకుండా భారతీయులు అమెరికాతో సహా ఎక్కడ ఉన్నా వారిని తిరిగి తీసుకొచ్చేందుకు వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. అమెరికాలో సరైన ధ్రువపత్రాలు లేకుండా భారత్కు చెందిన వలసదారులు దాదాపు ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నట్లు సమాచారం. వీరిలో పద్దెనిమిది వేల మందిని భారత్కు తరలించేందుకు అమెరికా ప్రభుత్వం జాబితాను రూపొందించింది. అమెరికాలో మెక్సికో, సాల్వాడర్ ప్రజల తర్వాత ఎక్కువగా ఉన్నది భారతీయులే. త్వరలో ప్రధాని మోదీ అమెరికా పర్యటనకు వెళ్లనున్న తరుణంలో అక్రమంగా వలస వెళ్లిన భారతీయుల తొలి విడత తరలింపు జరుగుతుండడం గమనార్హం.